అందరికీ నమస్కారం అండి. ఇల్లు అమ్మకానికి రావడం జరిగిందండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. 20 ఫీట్ల రోడ్ అండి. ఇల్లు వచ్చేసి బయటకి లుక్ ఇలా ఉందండి. 10 ఇయర్స్ ఓల్డ్ అండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందో చెప్తాను. మనకు డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉంది. విండోస్ నుంచి వీడియో తీయడం జరిగిందండి. ఓనర్ గారి దగ్గర లేదని కీ దొరకలేదండి మనకు. పైకి వెళ్ళిన స్టెప్స్ అండి. కామన్ బాత్రూమ్ బయటనే ఇవ్వడం జరిగిందండి. మనం విండోస్ నుంచి తీస్తున్నామండి వీడియో అయితే చూసుకోవచ్చు మీరు. 2 బెడ్రూమ్స్ అండి. పూజా గది, కిచెన్ ఉందండి. 10 ఇయర్స్ ఓల్డ్ అండి. వెస్ట్ ఫేస్ లుక్ అండి ఇదైతే. మనకు ఇల్లు అయితే వర్క్ ఉందండి, వర్క్ చేయించుకోవాలి. ఇల్లుకు 20 lakhs మాత్రమే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నంబర్ కాంటాక్ట్ చేయొచ్చు. ఓనర్ సెట్టింగ్ ఉంటాయండి. పేపర్ పరంగా క్లియర్గా ఉందండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇల్లు వచ్చేసి డ్రైనేజ్ లైన్ ఉందండి, వాటర్ లైన్ ఉందండి, G+1 permission ఉందండి. 100 గజాలండి ఇల్లు. ఘట్కేసర్ మున్సిపాల్లో ఉంటాయండి, కొండాపూర్ దగ్గర. మీకు ఎవరికైనా కావాలంటే మాత్రం మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. ఇక్కడ కూడా విండోస్ నుంచి తీయడం జరిగిందండి వీడియో, చూసుకోవచ్చు మీరు. ఇది మనకు అటాచ్ బాత్రూమ్ అయితే లేదండి ఇంట్లో. ఇల్లు వచ్చేసి 10 ఇయర్స్ ఓల్డ్ ఉందండి. కాబట్టి మనకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మీరు ఎవరికైనా కావాలంటే మాత్రం మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. డైరెక్ట్ మీరు విజిట్ చేసుకోవచ్చు. విజిట్ చేసుకొని ఇల్లు తీసుకోవచ్చు అండి. మనం ఇంత లో బడ్జెట్లో అయితే ఇక్కడ దొరకదు కూడా, కాబట్టి ఈ వీడియో చేయడం జరిగిందండి. అలాగే మేము 24/7 అవైలబుల్ ఉంటాము. మన వీడియో మాత్రం చూసి మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వెస్ట్ ఫేస్ లుక్ అండి. చుట్టూ ఇల్లే ఉన్నాయండి. G+1 permission కూడా ఉందండి ఇల్లుకు. కాబట్టి 24/7 అవైలబుల్లో ఉంటాము. నా నెంబర్ వచ్చేసి స్క్రీన్లో ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. నేను విజిట్ చూపిస్తాను అండి. ఇల్లు అయితే టోటల్గా పైకి స్టెప్స్ అండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉంది. మీరు మాడిఫై చేసుకోవాలి. మాడిఫై చేసుకుంటే మాత్రం ఇల్లు ఇంకా బాగుంటుందండి. అలాగే మన వీడియోస్ చూసి మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గంట ఉంటుందండి. ఆ బెల్ గంట కొడితే మాత్రం మీకు నోటిఫికేషన్ ఆన్ అవుతుంది. నోటిఫికేషన్ మేము ఏ ఇల్లు వీడియో చేసినా అని మీకు వస్తాయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.